ఆరోగ్యకరమైన జీవనశైలి చిట్కాలు. ఆరోగ్యకరమైన జీవనశైలి అనేది శారీరక, మానసిక, సామాజిక మరియు భావోద్వేగ స్థితుల సమతుల్యతలకు అనుకూలమైన జీవన విధానాన్ని సూచిస్తుంది. ఈ రోజుల్లో శ్రామిక జీవన విధానం, అసమతుల ఆహారం మరియు ఒత్తిడి అనేవి అనేక ఆరోగ్య సమస్యలకు కారణమవుతున్నాయి. అయితే చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా ఆరోగ్యకరమైన జీవనశైలిని అందిపుచ్చుకోవచ్చు. ఆరోగ్యం అనేది కేవలం వ్యాధులు లేకపోవడం కాకుండా శక్తివంతమైన శరీరం, ప్రకాశవంతమైన మనసు మరియు ఉల్లాసమైన ఆత్మస్థితిని కలిగి ఉండడాన్ని సూచిస్తుంది. ఈ టాపిక్లో మనం రోజువారీ జీవితంలో అనుసరించదగిన కొన్ని ముఖ్యమైన ఆరోగ్య చిట్కాలను పరిశీలిద్దాం. సమతుల ఆహారం తినడం. సమతుల ఆహారం ఆరోగ్య శైలి జీవనశైలికి మూలస్తంభం. పౌష్టికాహార ప్రాముఖ్యత. శరీరానికి అవసరమైన ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, విటమిన్లు మరియు ఖనిజాలు కలిగిన ఆహారం తీసుకోవాలి. జంక్ ఫుడ్కి దూరం. ప్రాసెస్ చేసిన ఆహారం, ఎక్కువ నూనె మరియు చక్కెరలతో కూడిన ఆహారం తీసుకోవడం తగ్గించాలి. నీటిని తగినంతగా తీసుకోవడం. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీరు తాగడం ద్వారా డీహైడ్రేషన్ నివారించవచ్చు. ఆహార నియమాలు. ఒకేసారి ఎక్కువగా తినడం కాకుండా చిన్ని తరచు ఆహారాన్ని తీసుకోవడం ఉత్తమం. వ్యాయామం యొక్క ప్రాముఖ్యత. నిత్య వ్యాయామం శారీరక ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. రోజువారీ వ్యాయామం. రోజుకు కనీసం ముప్పై నిమిషాలు నడక, జాగింగ్ లేదా యోగా చేయడం శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది. శక్తివంతమైన వ్యాయామాలు. కండరాలను బలంగా ఉంచేందుకు కాస్త గట్టి వ్యాయామాలు చేయడం అవసరం. మెదడు ఆరోగ్యం. వ్యాయామం ద్వారా స్ట్రెస్ తగ్గుతూ మెదడు ఉత్తేజితం అవుతుంది. ఒత్తిడి నిర్వహణ. నేటి జీవితంలో ఒత్తిడి అనివార్యమైపోయింది. అయితే దానిని సమర్థవంతంగా ఎదుర్కోవడం అవసరం. ధ్యానం మరియు ప్రాణాయామం. ధ్యానం మానసిక ప్రశాంతతను అందించడంతో పాటు ఒత్తిడిని తగ్గిస్తుంది. పాజిటివ్ ఆలోచనలు. దైనందిన జీవితంలో సానుకూల దృక్కోణం ఉండడం అవసరం. అవకాశం ఇవ్వడం. హాబీలు, మిత్రులతో సమయం గడపడం వంటి పనులు ఒత్తిడిని చాలా దూరం చేస్తాయి. నిద్ర ప్రాముఖ్యత. నిద్ర శారీరక మరియు మానసిక పునరుద్ధరణకు ముఖ్యమైనది. తగినంత నిద్ర. రోజుకి ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్రను తప్పనిసరిగా పొందాలి. నిద్ర అలవాట్లు. పడుకునే ముందు ఎలక్ట్రానిక్ డివైజ్లను దూరంగా ఉంచడం అవసరం. సమయానికి నిద్ర. ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రపోవడం ఆరోగ్యకరమైన అలవాటుగా మారుతుంది. హానికరమైన అలవాట్లకు దూరంగా ఉండడం. సిగరెట్లు, ఆల్కహాల్ మరియు ఇతర వ్యసనాలు ఆరోగ్యానికి నష్టకరం. సిగరెట్ నష్టం శ్వాసకోశ వ్యాధులు మరియు క్యాన్సర్ వంటి రోగాలకు కారణమవుతుంది. ఆల్కహాల్ తగ్గించడం. ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం లివర్, గుండె సంబంధిత వ్యాధులకు దారితీస్తుంది. ఆరోగ్యకరమైన జీవనశైలి అనేది జీవితం మీద సానుకూల ప్రభావం చూపే విలువైన అలవాట్ల సమాహారం. ఇది కేవలం ఒకరోజు లేదా వారం పాటించే పని కాదు. ఇది జీవితాంతం పాటించదగిన లక్ష్యం. చిన్న మార్పులతోనే పెద్ద ఫలితాలను పొందవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం అని మనం గుర్తుంచుకుంటూ ఆరోగ్యకరమైన జీవనశైలిని ఆచరిద్దాం.